చెప్పు.
Ready? Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. చాలా కాలం అయింది, చాలా రోజులైంది. ఇంటి పనులు, కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోవటం, పెళ్ళి, ఈ పనుల మూలాన రాలేకపోయాను. ఈరోజు మరి ఉసిరికాయ ముక్కలతో పచ్చడి పెడతానండి. ఎలాగో పెట్టాలో అన్నీ సిద్ధంగానే రండి చూపిస్తాను. Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఉసిరికాయలండి ఇవి. కే ఇప్పుడు సేరులతో కాదండి, కాపు తక్కువ ఉందని కేజీల ప్రకారం నూట యాభై రూపాయలండి ఇవి ఉసిరికాయలు తెచ్చుకున్నాను. కడిగి బాగా ఎండకేసి ఆరబెట్టేసినాను శుభ్రంగా తడి లేకుండా. కారం అండి, ఉప్పు, రాళ్ళ ఉప్పు మిక్సీకి వేసుకొని పొడి కొట్టి పెట్టుకున్నా. ఆవాలు ఒక ప్యాకెట్ నూరు గ్రాములు, ఒక యాభై గ్రాముల లోపలే మెంతులు రెండు లైట్గా వేయించి పొడి కొట్టి పెట్టుకున్నాను. తాలింపు గింజలండి, ఆవాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు. ఇది చూడండి కరివేపాకు, వెల్లుల్లిపాయలు దంచి పెట్టినాను. ఇది చింతపండు బాగా గుజ్జు తీసి కొంచెం ఆ గుజ్జులోకి నూనె వేసి బాగా మరిగించిన, ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా ఆ విధంగా గుజ్జుగా తయారైంది. నూనె పెట్టుకున్నాను కళాయిలో, నూనె కాగుతుంది. ఇప్పుడు చూడండి ఒక్కొక్క కాయ వేస్తూ ఉంటానండి. ఇవి తొనల పచ్చడి అండి. ముక్కల పచ్చడి అంటే తొనలు రావాలంటే ఇలా వేసేసి కాయలు వేసేసి పైన ప్లేట్ పెడతానండి. దీనిపైన నీళ్లు పోస్తాను. అవి ఈ కాయలన్నీ ఆరినాయండి. ఇప్పుడు మాకు మేషర్ లేదు, పూర్తి బాగా కడిగి ఎండకు పెట్టినాను. దీంతో కొడతానండి. తొనలు ఏమైనా ఊడొస్తాయి. ఊడొచ్చినాయండి.
విత్తనం ఉంది.
ఇది ఇత్తనం అండి. అవిగోండి తొనలు అట్లా వస్తాయి విత్తనాలు.
అట్లా
ఇలా ముక్కలన్నీ అయిపోతాయండి.
తొనలన్నీ విడివిడిగా
ఈ తొనలన్నీ విడిలిపోయినాయి. అట్లా అన్ని కాయలు మనం చేసుకోవాలండి. ఇలా చేసుకొని మరి తాలింపు అంతా చల్లగా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిపేస్తానండి.
అన్ని తొనలు ఇలా తయారైనాయి.
అయినాయండి,
విత్తనాలన్నీ తీసేసినామండి.
తీసేసినాం కదా.
చింతపండు గుజ్జు, కారము వేసు,
ఒకటిన్నర అండి కారం. నేను అప్పుడే ఒకసారి వేసిన తెలుసు. ఇది ఆవాలు మెంతులు పొడి అండి, మిక్సీ కొట్టినాను. ఒకటి
ఉప్పు.
ఉప్పు
ఓకే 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 సరే.
వేసుకోవచ్చు మనము. ఊరుతాయి కదా, మూడో రోజు మళ్ళీ వేసుకోవచ్చు.
uSiriKAYA తొనల పచ్చడి, విత్తనాలు తీసేసి తొనలు మాత్రమే పచ్చడి పెట్టు,
తొక్కలు ఉసిరికాయ ముక్కలు పచ్చ తొనలు అనొచ్చు, ముక్కలు అనొచ్చు.
ముక్కలు అట్లా.
తాలింపు వేస్తున్నానండి పచ్చడికి ఈ నూనెలోకి.
ఇంగువ,
ఎవరెవరు ఇష్టం అండి ఇంగువ వేసిన కొంచెం చల్లగా అయిపోతుంది ఈ తాలింపు అంతా. చల్లగా అయిపోయింది కదా, వేసేసిన.
చల్లారిన తాలింపు.
నూనె అంతా చల్లగా అయిపోవాలి దీనిలోది. ఇలా అన్నీ కలుపుకోవాలండి. నూనె అంతా లోపలికి వెళ్ళిపోద్ది, మళ్ళీ పైకి వస్తుంది. పైకి వచ్చిందండి నూనె. మీరు సిల్వర్ దాంట్లో వేసి కలిపినారు అనుకుంటారు, నేను దీనిలో వేయించినా కాబట్టి నూనె ఉంటుంది. ఈ నూనెలోకే ఈ తొనలు తాలింపు అంతా వేసేసి వేరే దానిలోకి షిఫ్ట్ చేసుకుంటాను. దీనిలోనే పెడితే పాడైపోతుంది. దీనిలో ఎందుకు కలిపినారు సిల్వర్ దాంట్లో అనుకుంటారా మీరు ఎవరన్నా? అనుకోవద్దు. దీనిలో నూనె ఉంది, దీనిలోనే వేయించినాను కాయలన్నీ, అందుకని దీనిలోనే కలిపేసినాను.
సరే, ఓకే ఓకే,
కొంతమంది కోసం లేస్తారు కదండి అమ్మలక్కలు.
సరేలే.
మనకి ఉప్పు కారం ఏమన్నా తక్కువైంది అనుకోండి, మూడో రోజు కంగారు పడక్కర్లేదు, మనం తీసి బాగా కలుపుకుంటాంగా, ఆ రోజు కలుపుకోవచ్చు. ఇప్పుడు బాగా సరిపోయింది. దీనిలో పులుపు అంతా దిగిద్ది, అప్పుడు ఏమన్నా తక్కువ పడితే వేసుకోవచ్చు. కరెక్ట్గానే వేసినాను నేను.
సో ఇందులో ఇది ఎత్తి పెట్టేయడమే. ఇంకా
ఎత్తి పెట్టేసుకోవడమేనండి. ఇంకా నూనె అంతా వచ్చేస్తుంది.
మూడో రోజు చూద్దాం ఉప్పు కారం ఏమైనా అవసరమైతే.
ఇంకా తక్కువైతే వేసుకోవటం, లేదంటే ఇంక ఇంతే పచ్చడి అంతా వేసి దీని లోపలికి వేసి కలిపి పెట్టేది, అన్నం వేసి కలిపేది.
ఇది ఇలా ఆ మిగిలిన గుజ్జులేక అన్నం వేసి కలిపి అందరికి పెట్టేది మీ అమ్మగారు. ఓకే,
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను.
So it's complete.
Tasting time అండి. ఇప్పుడు ఇది దానిలోదంతా కలుపుకొని వేసుకున్నాను గ్రేవ్ అంతా. బా ఒక్క ముద్దగా బాగుందండి ఇది. కూరల కంటే బాగుంది ఇది, ఎందుకంటే ఉప్పు కారం నూనె అన్నీ ఉంటాయి కదా. బద్ద కూడా బాగా మెత్తగా వచ్చింది, చాలా బాగుందండి. ఇంకా రెండు రోజులు అయితే ఇంకా బాగుంటుంది. చాలా బాగుంది. నేను తింటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, లేట్ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి. కాయలు వస్తున్నాయి కదా, చాలా బాగుంది. ఒక కాయల్లో తినలేము, అదే ఒక బద్ద అయితే మనిషికి ఒక బద్ద వేసుకోవచ్చు. ఎక్కువ కాలం కూడా ఉంటుంది, రుచి బాగుంటుంది. Thank you very much.